హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక వీడియోతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి వీడియోస్ అయితే కంపల్సరీగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఫస్ట్ లేవగానే లేచి వెంటనే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది చేసేసి వాళ్ళని రెడీ చేసేసి తినిపించేసి స్కూల్కి అయితే పంపించేసాను ఇద్దరిని. ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత నేను నేను కూడా స్నానం కూడా చేసేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చాను అనమాట. ముందే ఇల్లు ఊడ్చి స్నానం చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో అసలు అప్పటికే చికాకు చికాకుగా ఉందనమాట. అందుకని ఫస్ట్ అయితే స్నానం చేసేసి వచ్చి తర్వాత మళ్ళీ ఇల్లు అయితే ఊడ్చాను అనమాట. ఇంకా ఊడ్చిన తర్వాత ఇంకా మేము కూడా టిఫిన్ చేసేసాము. టిఫిన్ తినేసి graduationday ఉందన్నమాట మా చిన్నోడికి స్కూల్లో, అందుకని చెప్పేసి అక్కడికైతే వచ్చాము స్కూల్ దగ్గరికి. ఇంకా స్కూల్లో మేము వచ్చేసరికి graduationday అయితే స్టార్ట్ అయింది. graduationday అనేది తెలుసు కదా, graduationday అంటే మనం యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి ఏమంటారు ప్రమోట్ అవుతారనమాట. ఫస్ట్ క్లాస్కి వెళ్ళేదానికి వాళ్ళకి గ్రాడ్యుయేషన్ అనేది ఇస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా graduationday అని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. అక్కడికైతే స్కూల్కి అయితే వచ్చేసాము. నెక్స్ట్ మేము వచ్చేసరికి ఇంకా యూకేజీలో first A section, B section, C section అలా లైన్ వైజ్గా ఇస్తూ ఉన్నారనమాట గ్రాడ్యుయేషన్. అలా సి సెక్షన్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డి సెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మా చిన్నోడు యూకేజీ డి సెక్షన్ అనమాట. ఇంక ఇప్పుడు చూసారా ఎంట్రన్స్ నుంచి అలా వస్తూ ఉంటారనమాట. అందులో మా చిన్నోడు కూడా ఉన్నాడు, ఇక్కడ మీకు చూపిస్తాను. జషమ్మా చూసారు కదా, అలా లైన్ వైజ్గా నడుచుకుంటూ వచ్చి స్టేజ్ పైకి అయితే ఎక్కారనమాట. స్టేజ్ పైన చిన్న చిన్న చైర్లు అయితే వేశారు, వాళ్ళ సైజులో ముద్దు ముద్దుగా ఉన్నాయి కలర్ కలర్ చైర్స్లో. ఇంకా వాళ్ళైతే కూర్చున్నారనమాట పిల్లలందరూ లైన్ వైజ్గా. అటు లెఫ్ట్ ఫస్ట్ రోలో కూర్చున్నాడు, లెఫ్ట్ సైడ్ నుంచి థర్డ్ వన్ అనమాట. ఇప్పుడు హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తాడు చూడండి, ఇదిగోండి హాయ్ చెప్తున్నాడు కదా, వాడే అనమాట మా చిన్నోడు. అసలు అందరూ చాలా సైలెంట్గా కూర్చున్నారండి పిల్లలు. నేను ఎంతసేపు అబ్జర్వ్ చేశాను పిల్లలందరినీ, ఒక్కరు కూడా అల్లరి చేయలేదండి. వెనక్కి తిరగడం కానీ అసలు పక్కన వాళ్ళతో మాట్లాడడం కానీ ఏది చేయలేదు. కానీ మా చిన్నోడు మాత్రం నిమిష నిమిషానికి వెనక్కి తిరగడము, పక్కవాన్ని డిస్టర్బ్ చేయడము, అసలు ఎంత అల్లరి చేశాడంటే టూ మచ్ అంటే టూ మచ్ అల్లరి చేశాడనమాట. వాడి ఇంట్లో కూడా అంతే అండి, అస్సలు కాలు నిలవదు. ఎప్పుడు చూడు ఆడుతూ ఉండాలి, లేదంటే ఫోన్ చూడాలి, టీవీ చూడాలి, లేదంటే తినాలి, లేదంటే కిందికి వెళ్ళి ఆడుకోవాలి, ఇలాగే ఉంటాడనమాట. అసలు నిమిషం కూడా ఆగడు. ఇంకా అక్కడ కూడా అంతే అండి, అందరూ సైలెంట్గా కూర్చున్నాడు. మా చిన్నోడు మాత్రం పక్కనోడిని గెలుకుతా ఉన్నాడు అనమాట.
G. Jashwin.
Rapid book చేసి వేణు సార్ ఫోన్ చేయి అని చెప్పు. ఫోన్ చేయి first.
K. I request the parents to please give them a round of applause.
మొత్తానికైతే వీళ్ళకి పట్టా వచ్చేసిందనమాట. యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ అయినట్టుగా చూసారు కదా, సర్టిఫికెట్స్ అయితే ఇచ్చారు అందరికీ. ఇంకా అందరూ కలిసి దాన్ని పట్టుకొని వాళ్ళ క్లాస్ టీచర్స్తో గ్రూప్ ఫోటో అయితే దిగుతూ ఉన్నారు. ఇలా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇదైతే యూకేజీలో జాయిన్ అయినప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో వాళ్ళ క్లాస్ టీచర్ ప్రిన్సిపల్తో సహా కలిపి గ్రూప్ ఫోటో దిగారనమాట. ఇది ఎంట్రన్స్లో పెట్టారు, నేను అది వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది, బయటకైతే అయితే తీసుకొచ్చేసాం మా చిన్నోడిని. ఇక్కడ అన్ని boards, congratulations boards, welcome boards అవి ఉంటే అక్కడ నిలబడి ఇంకా వాడిని కొన్ని ఫొటోస్ దింపాము. అలాగే మేము కూడా వాడితో కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. డెకరేషన్ బాగా చేశారు, అందుకని చెప్పి దిగాలనిపించింది, దిగే దిగాము ఫొటోస్. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చి మళ్ళీ నేను డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను అనమాట. స్కూల్ నుంచి వచ్చేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయిందండి, క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అయ్యింది. ఇంకా నేను వంట చేయలేదు కదా, మా పెద్దబాబు వచ్చే టైం కూడా అవుతూ ఉందన్నమాట. వాడు వన్ థర్టీకి వస్తాడు. ఇంకా వాడు వచ్చేలోపు వంట అయితే కంప్లీట్ చేయాలి. మళ్ళీ మా చిన్నోడు కూడా ఇంటికి వచ్చేసాడు కదా, వాడు కూడా ఆకలి ఆకలి అంటాడనమాట. టిఫిన్ చేసి వెళ్ళారు కానీ morning seven thirty seven forty ఫైవ్కే అలా వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ రాగానే వంట అయితే స్టార్ట్ చేశాను. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా ఆలూ ఫ్రై అలాగే టమాటా చారు చేద్దామనేసి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకొక సైడ్ అయితే ఆలు కూడా కట్ చేసేసి ఆల్రెడీ వంట అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా అయితే ఆలు కట్ చేసుకొని ఆనియన్ కట్ చేసుకొని ఫస్ట్ అయితే ఆలు ఫ్రై అయితే స్టార్ట్ చేశాను అనమాట. అది పొయ్యి మీద వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇప్పుడు టమాటా చారు కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను. టమాటా చారు కోసం అయితే ఫస్ట్ టమాటాలు అయితే కుక్కర్లో పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను అనమాట. త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంకా మూత తీసేసి ఫస్ట్ అయితే టమాటాలను అయితే చల్లారబెట్టేసుకుంటూ ఉన్నాను. అది చల్లారేలోపు సరే ఇంకా పోపు అయితే వేద్దాము అనేసి ఇంకా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పెద్ద గిన్నె పెట్టాను కదా, అది అంత పెద్ద దాని నిండా ఏం చేయట్లేదండి. కానీ నాకు చారు ఏంటంటే ఊరికే పొంగుతూ ఉంటుంది కదా, నాకు అలా పొంగి కింద పోవడం అదంతా ఎందుకనేసి నేను పెద్ద గిన్నె పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు చారు చేసినా కూడా.
ఇదే టమాటా చారనే కాదు, పప్పుచారు చేసినా కూడా చాలా పెద్ద గిన్నె పెట్టి చేస్తానన్నమాట. ఇలా మొత్తానికైతే ఇంకా ఒక సైడ్ అయితే ఆనియన్ అది పచ్చిమిర్చి వేసి పోపు అయితే వేసాను చారు కోసము. ఇంకొక సైడ్ అయితే ఆలూ ఫ్రై రెడీ అవుతూ ఉంది. ఇంక ఇక్కడ టమాటాలు అయితే చల్లారిపోయినాయి అనమాట. మిక్సీలో వేసేసి మిక్సీ అయితే పడుతూ ఉన్నాను. అవి మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా ఆలు అప్పటికి ఉడికేసింది అనమాట ఒక సెవెంటీ పర్సెంట్. తర్వాత అందులో కారం ఉప్పు వేసేసి ధనియాల పొడి కూడా వేసి ఇంకొక థర్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉంచుకున్నాను అనమాట. ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకొక సైడ్ టమాటా చారు కూడా రెడీ అవుతూ ఉందన్నమాట. అసలు రెసిపీస్ అన్నీ క్లియర్గా మొత్తం అయితే ఏం చూపించట్లేదండి. మీకు ఒకవేళ రెసిపీస్ కావాలి అంటే నేను వాటి కోసం సపరేట్గా వీడియో షూట్ చేసి చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ వ్లాగ్ తీసుకుంటూ రెసిపీస్ షూట్ చేయాలి అంటే చాలా లెంత్ అయిపోతుంది. అసలు తీయడానికి కూడా నాకు వీడియో తీయడానికి మెయిన్గా ఎవరు లేరు ఇంట్లో. నేనే ట్రైపాడ్కి సెట్ చేసుకొని వీడియోస్ తీయడం వల్ల చాలా చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ రెసిపీస్ కావాలి అనుకుంటే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను రెసిపీస్ అయితే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా రెసిపీస్ అయితే చాలా వరకు చాలా రెసిపీస్ అయితే నేను షార్ట్స్ వీడియోస్లో పెట్టానన్నమాట. నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలా రెసిపీస్ పెట్టాను. ఇంకా తర్వాత తర్వాత రెసిపీస్ అయితే పెట్టడం ఆపేసాను అనమాట. ఎందుకు అంటే ఎక్కువగా రీచ్ వెళ్ళట్లేదు అని చెప్పేసి. ఇంకా నేను ప్లస్ వంట చేసేటప్పుడు వీడియోస్ తీయడం వల్ల నాకు చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా రెసిపీస్ చేసేటప్పుడు వీడియోస్ అయితే తీయట్లేదు. మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ చేశాను అనమాట. ఒక ఈ వన్ మంత్ నుంచి మళ్ళీ రెసిపీస్ చేసేటప్పుడు వీడియోస్ తీసి మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను షార్ట్ వీడియోస్లో. ఒకవేళ ఇప్పుడు ఆలు ఫ్రై రెసిపీ రెసిపీ ఇంకా టమాటా చారు రెసిపీ కావాలి అనుకుంటే నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత మా చిన్నోడికి మా వారికి పెట్టి ఇంకా నేను కూడా తినేసాను. మేము తినే లోపు ఇంకా మా పెద్దబాబు కూడా వచ్చాడనమాట. వాడికి కూడా పెట్టేశాను, వాడు కూడా తింటూ ఉన్నాడు. ఇంకా తినడం అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ సాప్ అయితే వేసుకొని బట్టలు మడత పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయిందనమాట నేను బట్టలు మడత పెట్టక. అస్సలు మడత పెట్టాలనిపించట్లేదు, ఓపిక ఉండట్లేదు. అలాగే అన్నీ రోజు రోజు అంటే త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా మిషన్లో వేస్తున్నాను అనమాట, వాషింగ్ మిషన్లో. ఆ త్రీ డేస్ నుంచి బట్టలు అలాగే ఉండిపోతూ ఉన్నాయి. అవి ఆరడము, చైర్లో తెచ్చి వేసేయడము అలా అయిపోతూ ఉంది. అసలు నేను ఇంకా బట్టలు మడత పెట్టట్లేదు అనమాట. అంతకుముందు మిషన్లో బట్టలు వేయలేదన్నమాట. చాలా డేస్ గ్యాప్ వచ్చింది. ఎందుకంటే కొంచెం వెదర్ కూడా కూల్ కూల్ ఉండడం వల్ల వర్షం ఎప్పుడు పడుతుందో అని చెప్పేసి అసలు మిషన్లో బట్టలు వేయలేదు. ఇంకా ఈ త్రీ డేస్ నుంచి ఎండ ఉంటుంది కదా అని చెప్పేసి ఆ త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా బట్టలు వేసాను అనమాట వాషింగ్ మిషన్లో. ఇంకా అవి చాలా అయిపోయాయి.
ఇన్ని అయ్యాయి అనమాట. ఇంక ఇవన్నీ మడత పెట్టుకుంటూ కూర్చున్నాను. నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి ఇవన్నీ మడత పెట్టడానికి. అన్నీ ఉన్నాయన్నమాట బట్టలు అయితే. ఇలా మొత్తానికైతే బట్టలన్నీ మడత పెట్టేశాను అనమాట. మీకు ఇక్కడ చూడ్డానికి కొన్నే కనిపిస్తున్నాయి కానీ చిన్న చిన్నవి చిన్న చిన్నవి అసలు చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. మా పిల్లలు ఇద్దరివి చాలా అంటే చాలా బట్టలు అయిపోయాయి. అందుకని చెప్పి చాలా టైం పట్టేసింది నాకు. ఇంకా వీటిని ఇంకా కబోర్డ్లలో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా మొత్తానికైతే కబోర్డ్లలో అయితే సదిరేస్తూ ఉన్నాను అనమాట బట్టలు. ఇంకా నావి పిల్లలవి అన్నీ సదిరేసరికి కూడా చాలా టైం పట్టింది. మా పిల్లల సెల్ఫ్లలో అయితే నేను ఇవి పెట్టడానికి వెళ్ళినప్పుడు చూసేసరికి మొత్తం టూ మచ్గా బట్టలన్నీ కింద పడేసి ఉన్నాయన్నమాట అని చెప్పి అవి ఇవి అన్నీ కలిపి మొత్తం సదిరేసాను. ఇంకా చాలా టైం పట్టింది. ఇంకా ఈవినింగ్ కూడా అయ్యిందనమాట ఈలోగా. ఇంకా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఏమన్నా చేసిద్దాము అని చెప్పేసి ఇక్కడ ఫ్రూట్ సలాడ్, అదే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ప్రా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఈజీ రెసిపీయే కదా, ఒక టెన్ మినిట్స్లో అలా అయిపోతుంది. యాక్చువల్గా అయితే నేను స్నాక్స్ ఈరోజు చేయకూడదు అనుకున్నాను. రోజు ఏదో ఒక స్నాక్స్ చేసిస్తూనే ఉంటాను పిల్లలకి. ఈరోజు చేయకూడదు అనుకున్నాను. ఎందుకు అంటే యాక్చువల్గా మేము లంచ్ కంప్లీట్ అయ్యేసరికి టూ అలా అయ్యిందనమాట. మేము graduationday అని స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. వంట చేసుకొని తినేసరికి లేట్ అయిపోయింది కదా. ఎలాగో ఫుల్ హెవీగానే ఉంటుంది స్టమక్, ఇంకా ఎందుకు చేయడము అనుకున్నాను. కానీ మా పెద్దబాబు ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇంకా వచ్చారని చెప్పి వాడు చేయి మమ్మీ ఫ్రూట్ సలాడ్ అంటే సరే అని చెప్పి ఫ్రూట్ సలాడ్ చేసి ఇచ్చాను. ఇంకా వాడు వాడి ఫ్రెండ్స్ మా వారు మా చిన్నోడు తిన్నారనమాట. ఇంకా నేను తినలేదు. నేను ఎందుకు తినలేదు అంటే ఫస్ట్ నాకు ఈవినింగ్ అయ్యింది అంటే టీ తాగాలి అనిపిస్తుంది ఫస్ట్, అందుకని చెప్పి ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ అయితే పాలు పెట్టాను అనమాట, మసులుతూ ఉన్నాయి. టీ తాగిన తర్వాత తిందాంలే ఫ్రూట్ సలాడ్ అనేసి ఇంకా నేను ఆగాను. ఇంకా టీ తాగిన తర్వాత నేను కాసేపు అయినాక ఫ్రూట్ సలాడ్ తిన్నాను. చాలా అంటే చాలా బాగుందండి, టేస్ట్ అయితే మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను ఫ్రూట్ సలాడ్, కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఈలోగా మా చిన్నోడు కూడా మంచిగా హోంవర్క్ కంప్లీట్ చేసి టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా తర్వాత మేము టైం అయితే అప్పుడు సిక్స్ థర్టీ అలా అవుతూ ఉంది. ఇంకా మేము బయటికి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతూ ఉన్నాము ఇక్కడ. ఇంకా మా చిన్నోడు పెద్దోడు ఏంటంటే స్వెటర్స్ కావాలి అని చెప్పి ఊరికే అరుస్తూ ఉన్నారు. మనం నైట్ వచ్చేటప్పుడు బండి మీద వస్తున్నాం కదా మమ్మీ, ఇప్పుడు బైక్ పైన వెళ్తున్నాం, బై నైట్ బై బైక్ పైన వస్తాం కదా చలి పెడుతుంది అని చెప్పేసి స్వెటర్స్ స్వెటర్స్ అని చెప్పి ఇద్దరు అరుస్తూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్వెటర్స్ అయితే ఇచ్చాను, వాళ్ళు స్వెటర్లు అయితే వేసుకున్నారనమాట. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి అంటే మూవీకి అయితే వెళ్తూ ఉన్నాము.
అప్పుడు ఏదో నాగ చైతన్య మూవీ ఏదో రిలీజ్ ఉండే అండి. ఇంకా ఆ మూవీకి అయితే వెళ్తూ ఉన్నాము. మా చిన్నోడికి బైక్ పైన వెళ్ళడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. వాడికి ఎంతసేపు కార్లో వెళ్ళాలి కార్లో వెళ్ళాలి అంటూ ఉంటాడనమాట. కానీ మేము మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే బైక్ పైనే తిప్పుతూ ఉంటాము. అంటే సిటీలో లోకలే కదా, కార్ తీస్తే ట్రాఫిక్కి చాలా అంటే చాలా ఇబ్బంది అనమాట. ఆ ట్రాఫిక్లో మనం ఆ కార్లో ఉన్నాము అంటే అక్కడే టైం అనేది చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి మా వారైతే నైంటీ పర్సెంట్ అయితే బైక్ పైనే వెళ్దాము అంటారనమాట. ఎక్కడికైనా ఎంత ట్రాఫిక్ ఉన్నా కూడా షార్ట్కట్లలో వెళ్ళడము అలా వెళ్ళొచ్చు కదా అనేసి తను బైక్ మీదనే వెళ్ళడానికి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అందుకని చెప్పి ఇంకా వాడు బైక్ పైన వస్తూ ఉంటే నాతో సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట. మమ్మీ నెక్స్ట్ టైం అయితే మనం కార్లో వెళ్ళాలి, బైక్ పైన అయితే రావద్దు, నువ్వు కూడా రావద్దు, నువ్వు కూడా అలాగే చేస్తున్నావు పప్పలాగా అని చెప్పి నాకు ఇంకా సీరియస్ సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడనమాట. ఇంకా మొత్తానికైతే థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. రెగ్యులర్గా మేము వచ్చే థియేటర్ అండి డిఎస్ఎల్ విర్చువల్ మాల్ అనమాట. అది ఉప్పల్లో ఉంటుంది కదా. ఇప్పుడు చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది ఆ మాల్ అనేది. ఇంకా అదే థియేటర్కి అనమాట. మేము నైంటీ పర్సెంట్ ఆ థియేటర్కే వస్తాము, ఎందుకంటే రెక్లైనర్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పి అదే థియేటర్కి వస్తాము. ఇంకా ఈసారి కూడా అక్కడికే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా స్లోగన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మా చిన్నోడు గట్టి గట్టిగా పాడుతూ ఉంటాడు, అదొక్కటి బాగా వచ్చనమాట ఆ స్లోగన్. లాస్ట్కు జై హింద్ అంటారు కదా, అది గట్టిగా అంటాడనమాట. అందరూ వాడినే చూస్తారు. ఇంకా అలా మొత్తానికైతే పాట ఇది అయిపోయిన తర్వాత ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. మూవీ ఇంకా కంప్లీట్ అయిపోయింది, బయటకైతే వచ్చేసాము. మూవీ సగంలో ఉన్నప్పుడే మా చిన్నోడైతే పడుకున్నాడు అనమాట. ఇంకా వాడిని అలాగే ఎత్తుకొని అయితే తీసుకొని వస్తూ ఉన్నాము. ఇంకా ఇలా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా డిన్నర్ చేసి పడుకున్నామన్నమాట. ఈ విధంగా నా full day morning to night routine అయితే ఈ విధంగా జరిగింది. ఇలానే ఉంటుంది అని నేను చెప్పలేను, డైలీ ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది కదా అందరికీ. ఇలా ఈ రోజు అయితే ఫుల్ఫిల్గా కంప్లీట్ అయిందనమాట ఫుల్ డే. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి.